మోహన్ లాల్ గ్రామంలో బాగా సంపాదించిన రైతు. కాని తన భార్య గాయత్రి అనారోగ్యం వల్ల పొలాలన్నిటినీ అమ్మేస్తాడు. అందుకే అతను ఇంటి దగ్గర పరాటాల దుకాణం పెడతాడు. కొద్ది కాలంలోనే అతని రుచికరమైన పరాటాలు చుట్టుపక్కల వాళ్లను బాగా ఆకర్షిస్తుంది. సుమిత్ర రాజుల స్కూల్ దగ్గర ఒక పిజ్జా దుకాణం తెరుస్తారు. దాని ప్రచారం రేడియో, న్యూస్ పేపర్ ఇంకా ఆటోల మీద పోస్టర్లను అతికించి ప్రచారం చేయబడుతుంది.
నిన్న మేము ఒక పిజ్జా తిన్నాం, చాలా బాగుంది. నేను మా నాన్నగారు కార్ పార్క్ చేసి పిజ్జా ఆర్డర్ ఇచ్చిన తర్వాత గంట సేపు వెయిట్ చేశాం. అప్పుడు పిజ్జా ఇచ్చారు.
అలాగా? ఆ పిజ్జా అంత బాగుందా రాజు?
లేకపోతే మరేంటి, మిమ్మల్ని అయితే అసలు గార్డ్ లోపలికే రానివ్వడు.
ఎందుకని రానివుడు?
ఎందుకంటే అదేమి మీ నాన్న పెట్టిన ఫుట్పాత్ బండి లాంటిదేమీ కాదులే, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి రావడానికి. ఆ దుకాణానికి కూడా ఒక స్టేటస్ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు తమ కారులో వచ్చి అక్కడ తిని వెళ్తారు. అప్పుడే వాళ్ళకి పిజ్జా ఇస్తారు తినడానికి. అర్థమైందా?
రాకీ మాటల్ని విని అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. సుమిత్రకి తను అన్న మాటలు అస్సలు నచ్చలేదు. రాజు స్కూల్ నుంచి ఇంటికి వెళ్లేటప్పుడు పిజ్జా దుకాణం దగ్గర జనాలు గుమ్మికూడి ఉండడం చూసి ఆగుతాడు. సుమిత్ర తనకి నచ్చచెప్పి ఇంటికి తీసుకువెళ్తుంది.
నాన్నగారు నాన్నగారు మాకు పిజ్జా తినాలనుంది.
సరే బాబు, వీలైనప్పుడు తీసుకెళ్తాను. ఇప్పుడు వేడివేడి ఆలూ పరాఠాలు చేశాను, అవి తినండి.
నాకు పరాటా వద్దు, నాకు పరాటా వద్దు, నాకు పిజ్జా తినాలనుంది.
చూడు రాజు, పిజ్జా చాలా ఖరీదుగా ఉంటుంది. అంత డబ్బు మన దగ్గర లేదు. నీకు నేను పిజ్జా ఇప్పించలేను. కానీ నేను మాట ఇస్తున్నాను, ఒకరోజు నీకు తప్పకుండా పిజ్జా ఇప్పిస్తాను.
లేదు నాన్నగారు, నాకు రేపే పిజ్జా కావాలి. నాకు పిజ్జా ఇప్పించకపోతే నేను ఏమీ తిన్ను.
రాజు, మొండికేయొద్దు. నాన్నగారు చెప్తున్నారు కదా, ఒకరోజు మనకి పిజ్జా ఇప్పించడానికి తీసుకెళ్తాను అని.
లేదక్క, నాకు రేపే పిజ్జా కావాలి. రాకీ అన్నయ్య స్కూల్లో చెప్పాడు కదా పిజ్జా ఎంతో టేస్టీగా ఉంటుందని.
చూడు రాజు, తను ఒక డాక్టర్ కొడుకు, వాళ్ళ దగ్గర బోలెడన్ని డబ్బులుంటాయి. పద, ఇక పరాటా తిను.
పరాటాలు తిని పిల్లలు నిద్రపోతారు. కాని మోహన్ లాల్కి మాత్రం కొంచెం కూడా నిద్రపట్టదు. తను తన పేదరికాన్ని దూషిస్తూ ఉంటాడు. తన పిల్లల కోరికలను తీర్చలేని నిస్సహాయుడినైపోయాను అని చాలా బాధపడతాడు. అతని కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అలా ఆలోచిస్తూ కాసేపటికి నిద్రపోతాడు. మర్నాడు ఉదయం పిల్లలు స్కూలుకు వెళ్తారు. అప్పుడు కూడా క్లాసులో అందరూ పిజ్జా గురించే మాట్లాడుకుంటూ ఉంటారు.
ఫ్రెండ్స్, రేపు నా పుట్టినరోజు. రేపు నా తరపున మీ అందరికీ సాయంత్రం పిజ్జా పార్టీ ఇస్తున్నాను. రేపు సండే కదా, మన స్కూల్కి సెలవు కూడా ఉంటుంది. రేపు సాయంత్రం మీరందరూ మంచి మంచి బట్టలు వేసుకొని మా ఇంటికి వచ్చేసేయండి, ఓకేనా? అన్నా, మేం కూడా వస్తాం. నువ్వు మాకు చెప్పలేదే. లేదు, మీరు అక్కడికి రాకూడదు. అక్కడికి అందరూ గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు. స్టేటస్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు. నువ్వు వెళ్ళి పరాటాలు తిను.
పద రాజు, వీళ్ళ పిజ్జా కంటే మన పరాటాలు చాలా రుచికరంగా ఉంటాయి.
ఆ వెళ్ళు వెళ్ళు, కోతికేం తెలుస్తుంది అసలైన రుచి అంటే ఎలా ఉంటుందని. స్కూల్ బయట ఒక పిజ్జా పోస్టర్ అంటించి ఉంది కదా, దాన్ని చూసుకుంటూ పరాటాలు తినండి. పిజ్జానే తింటున్నారు అనుకోండి.
రాకీ, నువ్విలా మాట్లాడకూడదు. పద సుమిత్ర, తనకిలా మాట్లాడటం మొదటి నుండి అలవాటే.
పిజ్జా ఫోటోను చూసి పరాటాలు తినమని చెప్పిన మాటకి అందరూ నవ్వుతారు. సుమిత్రాకి రాజుకి చాలా కోపం వస్తుంది. ఇద్దరు ఇంటికి వెళ్తారు.
ఏంటి రాజు, నువ్వు ఎందుకలా మొహం దిగులుగా పెట్టుకున్నావు?
అది నాన్నగారు, విషయం ఏంటంటే రేపు రాకీది పుట్టినరోజు కదా, తన అందరినీ పిలిచాడు. మమ్మల్ని పిలవలేదు, ఎందుకంటే అక్కడికి గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు.
ఓహో, ఇంత చిన్న విషయానికేనా? రేపు నేను మీ ఇద్దరి కోసం అదిరిపోయే ఆలూ పరాటా చేస్తాను. మన అందరం అక్కడ పార్టీ చేసుకుందాం.
కానీ నాకు పరాటా తినాలని లేదు, నాకు పిజ్జా మాత్రమే కావాలి. నాకు పిజ్జా తినాలని ఉంది.
బాబూ, నేను చెప్పాను కదా, ప్రస్తుతానికి నా దగ్గర మీకు ఫీజు కట్టడానికే డబ్బులు లేవు. పిజ్జా ఎలా కొనివ్వగలను?
ఆ మాట చెప్పి మోహన్ లాల్ ఎంతో బాధపడి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు.
రాజు, నువ్వలా అనకుండా ఉండాల్సింది. పిజ్జా గురించి వదిలేసే నువ్వింకా. డబ్బులున్నప్పుడు తప్పకుండా మన పిజ్జా తిందాము.
ఇంతవరకు మన దగ్గర ఎప్పుడైనా డబ్బులున్నాయా అక్క? అందరూ కొత్త బట్టలు వేసుకుంటున్నారు, కానీ మనం రెండేళ్ళ నుండి ఇవే బట్టలు వేసుకుంటున్నాం. మనం ఎప్పటికీ పిజ్జా తినలేమా అక్క?
అటువంటిదేమీ లేదు రాజు, మనం ఏదో ఒక రోజు తప్పకుండా పిజ్జా తిందాం.
ఆ రోజు రాత్రి రాజు భోజనం చెయ్యడు. ఇంట్లో ఎవరూ ఏమీ తినరు. మోహన్ లాల్ ఉదయాన్నే లేచి బజారుకి వెళ్తాడు. తిరిగి వచ్చి చూసేసరికి రాజు ఇంకా నిద్రపోతూ ఉంటాడు. రాజు ఇంకా అలిగున్నాడని సుమిత్ర చెప్తే తెలుస్తుంది. తను అంతవరకు ఏమీ తినడు.
లే బాబూ, ఇవాళ నేను మీ ఇద్దరికి పరాటా పిజ్జాలు తినిపిస్తాను. ఇక లే.
నాన్నగారు, నేను మీకు చెప్పాను కదా, నాకు పిజ్జా ఇచ్చేంత వరకు నేను అసలేమీ తిన్నని.
మోహన్ లాల్ పరాటా మీద చీజ్, ఫ్రూట్స్ ఇంకా సాలెడ్ వేసి పిజ్జా చేస్తాడు. కాని ఎంతో చెప్పిన తర్వాత కూడా రాజు దాన్ని తినడు. సుమిత్ర కూడా రాజుకి నచ్చచెప్పడానికి పూర్తిగా ప్రయత్నిస్తుంది. కాని విఫలమవుతుంది. ఆ రోజు కూడా అందరూ ఆకలితోనే పడుకుంటారు. అర్ధరాత్రి వేళ రాజుకి బాగా ఆకలేస్తుంది. తను కిచెన్లోకి వెళ్లి మూతపెట్టిన పరాటా పిజ్జాని తింటాడు. తనకది బాగా నచ్చుతుంది. తను పరాటా పిజ్జాని మొత్తం ఖాళీ చేస్తాడు. మోహన్ లాల్ చాటుగా తను తినడం చూసి సంతోషిస్తాడు. ఉదయాన్నే లేచి మోహన్ లాల్ బజారుకు వెళ్తాడు. తిరిగి వచ్చాక సుమిత్రాని పిలుస్తాడు.
సుమిత్ర, అమ్మా సుమిత్ర.
వస్తున్నాను నాన్నగారు.
ఇవిగో డబ్బులు. సాయంత్రం స్కూల్ నుండి తిరిగి వచ్చేటప్పుడు పిజ్జా కొనుక్కుని రండి.
కానీ నాన్న, డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి?
ఎక్కడి నుండో వచ్చాయిలే. అన్నట్టు నేను టిఫిన్ బాక్సులో పరాటా పిజ్జా పెట్టాను, మర్చిపోకుండా తినండి.
సుమిత్ర ఇంటి నుండి స్కూల్కి బయలుదేరేటప్పుడు ఇంటి బయట నాన్న సైకిల్ లేకపోవడం గమనిస్తుంది. సైకిల్ని అమ్మి డబ్బు తీసుకొచ్చారని తనకి వెంటనే అర్థమవుతుంది. సుమిత్ర, రాజు స్కూలుకి వెళ్తారు. క్లాస్లో రాకీ పిజ్జా పార్టీ గురించి చర్చలు జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా పిజ్జా బావుంది అని మెచ్చుకుంటూ ఉంటారు. లంచ్లో సుమిత్ర, రాజు కలిసి పరాటా పిజ్జా తింటూ ఉంటారు. అంతలో రీటా వస్తుంది.
అరే, మీరిద్దరూ అసలు ఏం తింటున్నారు?
దీనిని మా నాన్నగారు తయారు చేశారు. పరాటా పిజ్జా అంటారు దీన్ని.
అవును, ఈ స్పెషల్ డిష్ మా నాన్నగారు చేశారు. ఇదిగో నువ్వు కూడా తిను, చాలా రుచిగా ఉంటుంది. భలేగా ఉంది, చాలా రుచిగా ఉంది ఈ పిజ్జా. ఈ పరాటా పిజ్జా నిజంగా చాలా చాలా బాగుంది. చూడండి, వచ్చి చూడండి, పరాటా పిజ్జా అంట. నిన్న పార్టీలో తిన్న పిజ్జా కంటే ఇది చాలా చాలా బాగుంది.
సుమిత్ర ప్లీజ్, నాకు కూడా ఒకటి ఇవ్వవా?
తప్పకుండా రాకీ, ఇదిగో తీసుకో.
భలే, నిజంగా చాలా టేస్టీగా ఉంది పరాటా పిజ్జా. నేను ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడు ఇటువంటి పిజ్జా తినలేదు సుమిత్ర.
కొంత సమయంలోనే చుట్టుపక్కల పరాటా పిజ్జా గురించి అందరికీ తెలుస్తుంది. సుమిత్ర వాళ్ల నాన్నకి పరాటా పిజ్జాలు తయారు చేయమని చెప్తుంది. వాళ్ల దుకాణం ముందు జనాలు గుమ్మికూడ్డం మొదలు పెడతారు. పిజ్జా దుకాణంలో కస్టమర్లు తగ్గిపోతూ వచ్చారు. పిజ్జా దుకాణం మూతబడే పరిస్థితికి చేరుకుంది. అప్పుడే ఒకరోజు పిజ్జా దుకాణం యజమాని స్వయంగా మోహన్ లాల్ దగ్గరికి వచ్చాడు.
మోహన్ లాల్ గారు, మీ పరాటా పిజ్జా గురించి నేను చాలా గొప్పగా విన్నాను. ఇవాళ టేస్ట్ కూడా చేశాను. నిజంగానే చాలా బాగుంది. మీ చేతుల్లో ఏదో మాయ దాగుందండి.
ధన్యవాదములు.
మనిద్దరం కలిసి పనిచేస్తే ఎలా ఉంటుంది? మీరు నా దుకాణాన్ని ఉపయోగించుకోండి. నేను ఫండింగ్ ఇంకా మార్కెటింగ్ చూసుకుంటాను. వచ్చిన ప్రాఫిట్ని మనం సగం సగం పంచుకుందాం.
మోహన్ లాల్కి ఆ ప్రపోజల్ నచ్చుతుంది. వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తారు. పరాటా పిజ్జా టేస్ట్ అలాగే మంచి మార్కెటింగ్ వల్ల త్వరలోనే వాళ్ల దుకాణం ఎన్నో చోట్ల తెరవబడుతుంది. ఇప్పుడు మోహన్ లాల్ సేటు మోహన్ లాల్గా మారిపోయాడు. అతను నగరంలో ఒక పెద్ద ఇల్లు కొనుక్కుంటాడు. మధుమతికి ఇద్దరు కొడుకులు, అజయ్ ఇంకా విజయ్. అజయ్కి ప్రజ్ఞతో పెళ్లి జరిగింది. అలాగే విజయ్కి సంధ్యతో. ప్రజ్ఞ ఇంటికి పెద్ద కోడలు కావడంతో అన్ని బాధ్యతల్ని నిర్వర్తిస్తూ ఉండేది. అయినా సరే ప్రజ్ఞకి ఎప్పుడూ అవమానాలు ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే తను చదువుకోలేదు.
మధుమతి, నీ పెద్ద కోడలు చాలా రుచిగా వంటలు చేస్తుంది. వంటలు మాత్రమే చేయగలదు, అంతకంటే తనకి ఇంకేమీ చేత కాదు. అంటే నన్నేమని చెప్పమంటావు? నా పెద్ద కోడలు చదువుకోలేదు. ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా చదవమని చెప్తే బెక్క మొహం వేసుకుంటుంది. చదవడం కూడా రాదు కదా. తన గురించి వదిలే. నువ్వు నా చిన్న కోడల్ని కలు, సంధ్య. తను గ్రాడ్యుయేట్, పైగా ఉద్యోగం కూడా చేస్తుంది. మంచిదైతే.
మధుమతి మాలతి ముందు ప్రజ్ఞాని అన్ని మాటలు అనడంతో మాలతి బాధపడుతుంది. అలా ఒకరోజు అజయ్ ఇంకా విజయ్ ఇంటికొస్తారు. వాళ్ళిద్దరూ చాలా కంగారుగా ఉంటారు.
ఏమైంది? మీరిద్దరు మొహాలు ఎందుకు అలా పెట్టుకుని వచ్చారు?
నగరపాలక సంస్థ నుండి నోటీసు వచ్చింది, మన ఇల్లు ఇల్లీగల్ అని. త్వరలోనే మన ఇల్లు కూల్చేయబోతున్నారట.
మనం ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ ఉంటున్నాం కదా, మరి ఇల్లు ఇల్లీగల్ ఎలా అవుతుంది?
ఏమో తెలీదమ్మా, మాకు ఏమీ అర్థం కావడం లేదు.
ఇక అప్పట్నుంచి అజయ్ ఇంకా విజయ్ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కొన్ని నెలలు గడుస్తాయి. మొత్తానికి కోర్టు తీర్పుని ఇస్తుంది.
మీరు ఉండే ఇల్లు ఇల్లీగల్. నగరపాలక సంస్థ వాళ్ళు మీ ఇంటిని కూల్చేస్తారు.
అది వినగానే మధుమతికసలు ఏం చెయ్యాలో కాళ్ళు చేతులు ఆడవు. కుటుంబ సభ్యులందరూ కంగారు పడతారు. ఇక మరుసటి రోజే విజయ్ అజయ్ దగ్గరికి వెళ్తాడు.
అన్నయ్య, నాకు మా కంపెనీ తరపు నుండి ఒక ఫ్లాట్ ఇచ్చారు.
ఇది చాలా మంచి విషయం.
కానీ ఫ్లాట్ చాలా చిన్నది. అందులో మనం అందరం ఉండటం కుదరదు. అందుకని నేను సంధ్య అక్కడికి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం.
విజయ్ వేరు కాపురం పెట్టాలనుకుంటున్నాడని అజయ్కి అర్థమవుతుంది. అతను ఇంకేం మాట్లాడకుండా సరే అంటాడు. మరుసటి రోజే విజయ్ తన భార్యతో ఇంట్లో నుంచి వెళ్లిపోతాడు. అజయ్ ఒక ఇల్లు అద్దెకు తీసుకుంటాడు. అదే సమయంలో తనని ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. అజయ్ చాలా ఇరకాటంలో పడతాడు.
మీరెందుకు ఏడుస్తున్నారండి?
మన సమస్యలు అసలు అంతమయ్యే దారే కనిపించడం లేదు. ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. నన్ను జాబ్ నుంచి తీసేశారు ప్రజ్ఞ.
అది విన్నాక ప్రజ్ఞ కూడా ఆశ్చర్యపోతుంది. కాని తను అజయ్కి ధైర్యం చెప్తుంది.
ఏం పర్వాలేదండి, మీరు కంగారు పడకండి. మీకు ముందు కంటే ఇంకా మంచి ఉద్యోగం దొరుకుతుంది.
కానీ మనం ఇంటి అద్దె కట్టాలి కదా ప్రజ్ఞ. ఇన్ని ఎక్కువ ఖర్చుల్ని మనం ఎంతకాలం దాటి రాగలం?
మనమిద్దరం కలిసి ఏదో ఒక దారి వెతుకుదాంలేండి.
మనిద్దరం కలిసి అసలు ఏం చేయగలం?
నేను వంట చేయగలను, మీరు అమ్మగలరు కదా. ఏ పని పెద్దది చిన్నది అవ్వదండి. మనం ఇద్దరం కలిసి కాస్త కష్టపడ్డామంటే ఈ సమస్యలన్నింటి నుండి మనం బయటపడిపోవచ్చు.
నువ్వు చెప్పింది నిజమే.
ప్రజ్ఞ తన అత్తగారైన మధుమతికి అన్ని విషయాలు చెప్తుంది.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు కోడలా. కష్ట సమయంలో మనం అందరం కలిసి పనిచేయడమే మంచిది.
కానీ మనం ఏ ఆహార పదార్థాలను అమ్మాలి? బజార్లో ముందే అన్ని రకాల తినుబండారాలు దొరుకుతున్నాయి కదా.
మనం ఏదో ఒకటి ప్రత్యేకంగా చేయొచ్చులేండి. పదండి ఒకసారి బజార్లో చూసొద్దాం.
ప్రజ్ఞ అజయ్ని బజారుకి తీసుకువెళ్తుంది. వాళ్లు రోడ్డు పక్కన ఉన్న బళ్ళన్నిటినీ గమనిస్తారు.
చాట్, బేల్పూరి, ఫ్యాంకీ, మ్యాగీ, పరాటాలు ఇవన్నీ ఇక్కడ ఆల్రెడీ అమ్ముతున్నారు కదా.
మనం ఆ రెండింటినీ కలిసి చేస్తే ఎలా ఉంటుందండి?
అంటే ఏంటి?
అంటే మీరు మ్యాగీ ఫ్రాన్కీ అయితే తినే ఉంటారు కదా, అందులో ఫ్రాన్కీ మ్యాగీ కలిపే ఉంటాయి. అలాంటిదే ఇంకొకటి.
అయితే మనం ఇప్పుడు మ్యాగీ పరాటాలు అమ్ముతామా?
నిజానికి ఐడియా బాగానే ఉంది, చౌకగాను అయిపోతుంది, బాగా అమ్ముడైపోతుంది కూడా.
నిజంగానా?
ప్రజ్ఞ దుకాణంలో కొన్ని మ్యాగీ ప్యాకెట్లను కొంటుంది. ప్రజ్ఞ మ్యాగీ చేస్తుంది. ఆ తర్వాత తను ఆ మ్యాగీని పరాటా పిండిలో కలిపి దాంతో పరాఠాలు చేస్తుంది.
అత్తయ్య, రుచి చూసి చెప్పండి ఎలా ఉందో.
మధుమతి ఒక పరాటా తింటుంది.
భలే కోడలా, ఇది చాలా బావుంది, అద్భుతం.
ప్రజ్ఞ ఒక పరాటా అజయ్కి కూడా ఇస్తుంది. అజయ్ పరాటాని ఎంతో ఇష్టంగా తింటాడు.
ఏమైందండి? ఎలా ఉందో మీరింతవరకు చెప్పనే లేదు.
చాలా బాగుంది, ఇంకోటి ఇస్తావా?
ప్రజ్ఞ తన భర్తకి అత్తగారికి మరిన్ని మ్యాగీ పరాటాలు ఇస్తుంది. తను కూడా తింటుంది. అందరికీ తన మ్యాగీ పరాటాల ఐడియా బాగా నచ్చుతుంది. మరుసటి రోజే బజార్లో ప్రజ్ఞ మ్యాగీ పరాటాల స్టాల్ని ఓపెన్ చేస్తుంది.
ఆంటీ, ఈ మ్యాగీ పరాటా ఏంటి?
మ్యాగీ ఇంకా పరాటాల మిశ్రమం. ఒకసారి తిని చూడు, చాలా రుచిగా ఉంటుంది.
సరే, ఒక మ్యాగీ పరాటా ఇవ్వండి.
ప్రజ్ఞ అబ్బాయి కోసం ఒక మ్యాగీ పరాటాని తయారు చేస్తుంది. అబ్బాయి దాన్ని రుచి చూసేసరికి తన మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది.
ఇవి చాలా బాగున్నాయి. ఇటువంటి పరాటాలను నేను ఎప్పుడూ తినలేదు, అస్సలు తినలేదు.
ఆ అబ్బాయి మాటలు విన్నాక మరికొంతమంది కస్టమర్లు ప్రజ్ఞ బండి దగ్గరికి మ్యాగీ పరాటా తినడానికి వస్తారు. ప్రజ్ఞ మ్యాగీ పరాటా తయారు చేస్తుంది. అజయ్ కస్టమర్ల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఉదయం నుండి సాయంత్రం అయ్యేసరికి ఇద్దరూ అలసిపోతారు. ఆ తర్వాత వాళ్లు ఇంటికి వెళ్తారు.
ఏమైంది?
నువ్వు ఏం జరగలేదు అని అడగాలమ్మా. ఉదయం నుండి కస్టమర్లు ఆగకుండానే వస్తున్నారు. మేమిద్దరం అలసిపోయామమ్మా, కానీ కస్టమర్లు రావడం మాత్రం ఆగలేదు.
ఇవాళ చాలా రోజుల తర్వాత అజయ్ ఇంకా మధుమతి మొహంలో నవ్వు కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్లకొక ఆశాకిరణం కనిపించింది. మరుసటి రోజు ప్రజ్ఞ తన స్టాల్ని తెరవడానికి ముందే కస్టమర్లు వచ్చి నిలబడతారు. ప్రజ్ఞ చకచకా మ్యాగీ పరాటాలు తయారు చేస్తుంది. కస్టమర్లకు అందిస్తూ ఉంటుంది. తరువాత కొన్ని రోజుల వరకు ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ప్రజ్ఞ ఇంకా అజయ్ వాళ్ల సంపాదన చూసుకుని ఆశ్చర్యపోతారు.
ఒక్కరోజు సంపాదన నా సగం నెల జీతం అంత ఉంది ప్రజ్ఞ. ఇంత సంపాదిస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు తెలుసా?
ఇప్పుడు ముగ్గురూ సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజులకే ప్రజ్ఞ పనిచేయడానికి మనుషుల్ని పెట్టుకుంటుంది. కస్టమర్ల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. అలాగే వాళ్ల లాభాలు కూడా. కేవలం ఆరు నెలల్లోనే ప్రజ్ఞ ఇంకా అజయ్ కొత్త ఇంటికి డౌన్ పేమెంట్ కట్టేస్తారు. వాళ్లు తమ కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోతారు.
నేను ఎప్పుడూ నిన్ను తక్కువ చేసి మాట్లాడేదాన్ని, ఎందుకంటే నువ్వు చదువుకోలేదని. కానీ నీలో ఎంత టాలెంట్ ఉందని నాకు తెలియలేదమ్మా. నీ టాలెంట్ ఇంకా పట్టుదలతో ఇంకా చదువుకుంటే గొప్పదానివయ్యేదానివి. నువ్వు అజయ్కి సహాయం చేయాలని అనుకున్నావు, చేసి సాధించావు. నాకు నీ మీద చాలా గర్వంగా ఉంది తల్లి.
ప్రజ్ఞ వాళ్ల అత్తగారు ఇవాళ మొదటిసారి తనని దగ్గరికి తీసుకుంది. ఈ రోజు ప్రజ్ఞకి నిజంగా చాలా గొప్ప రోజు. ఒక అద్దె ఇంటి నుంచి వాళ్లు తమ సొంత ఇంటికి చేరుకున్నారు. ఇదంతా ప్రజ్ఞ చేసిన మ్యాగీ పరాటాల వల్లే సాధ్యమైంది.